Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ధరలు చూసుకుంటే కనుక ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషనే, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది నైట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది. స్టాక్ అయితే కనుక కొద్దిగా తగ్గింది ఫ్రెండ్స్. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి ముప్పై మండీలకు కలిపి. చూసారు కదా, ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. లేటుగా జరిగే మండీలకి మళ్ళీ లేటుగా కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందేమో చూడాలి. అలా వస్తే ధరలు వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.